ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారంతో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనకబడిపోయిందని ఆయన మండిపడ్డారు. అమరావతి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేశారని దుయ్యబట్టారు. ఇక నుంచి అమరావతి రాజధాని వేగంగా అభివృద్ధి చెందుతుందని అప్పలనాయుడు చెప్పారు. నారా లోకేష్ మంత్రిగా ఉండటం మంచి పరిణామమన్నారు.
చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే ఎన్డీఏ కూటమి ఎంపీలందరూ కూడా లేచి వానికి స్వాగతం పలుకుతుంటే ఒక ఆంధ్రుడిగా, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చాలా గర్వపడ్డాం, ఆనందం పడ్డాం. నాయకుడికి ఈ రోజు ఇచ్చే గౌరవాన్ని మేము చూసాం. ఈ రోజు అలాంటి నాయకుడి సమక్షంలో మేము టీంలో పనిచేయడం మాకు అదృష్టంగా భావించుకుంటున్నాం. ఈరోజు పార్టీలో కానీ లేకపోతే ఇప్పుడు పార్లమెంట్లో కానీ అలాంటి నాయకత్వంలో మాకు సూచనలు సలహాలు ఇచ్చి అద్భుతంగా చూస్తున్న నాయకత్వం పనిచేయడం గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రగతి పరుగులు పెట్టే పరిస్థితి వస్తుందని తెలియజేసుకుంటూ thank you all. జై హింద్.